జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, congressparty జిందాబాద్, congressparty జిందాబాద్. జై
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం
వర్ధిల్లాలి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, congressparty జిందాబాద్. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, congressparty
జై కాంగ్రెస్, జిందాబాద్.
అందరూ
పార్టీ congressparty Revanth Reddy గారి
రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత బడుగు బలహీన వర్గాలను, బిలో పావర్టీ ఉన్నటువంటి వాళ్ళను, మైనార్టీలను అందరినీ కూడా గౌరవించేటువంటి విధంగా ఏవైతే ఎన్నికల ముందు హామీ ఇచ్చినామో అవి ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ ఇలా పదిహేను నెలల కాలంలో మొన్నటికి మొన్న పేదలకు సన్న బియ్యం ఇస్తా అని చెప్పినటువంటి హామీ ఏదైతే ఉన్నదో అది ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమం తీసుకొని ఇలా పేదలకు రేషన్ షాపుల ద్వారా సన్న బియ్యం ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తున్నది ఈ రాష్ట్ర ప్రభుత్వం. కానీ ఈ యొక్క హామీలను ఒక్కొక్కటి నెరవేర్చినటువంటి పరిస్థితిలో ఇవన్నిటిని కూడా ఓర్వలేని, ఓర్చుకోలేనటువంటి పరిస్థితిలో ఇలా ప్రతిపక్షాలు బీజేపీ కానీ, టీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ కానీ వీళ్ళందరూ కూడా వాళ్ళ అక్కసును వెల్లగక్కేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. నిన్న సోదరులు బీజేపీ వాళ్ళు రాష్ట్ర బీసీ సంక్షేమ మరియు రవాణా శాఖ మంత్రులు ప్రభాకర్ గారిని ఉద్దేశించి ఈ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి ఏదైతే సన్నబియ్య కార్యక్రమాన్ని విమర్శించేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. సోదరులు తెలుగు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇలా వాళ్ళు మాట్లాడుతూ మంత్రి గారు సిరిసిల్లకు వచ్చిండ్రు, వచ్చి సన్నబియ్య కార్యక్రమాన్ని ఇనాగ్రేషన్ చేసేటువంటి పరిస్థితిలో హైదరాబాద్ భూముల గురించి మాట్లాడి వెళ్ళిండు అని అవగాహన లేని, లేని కనీసం మినిమం విజ్ఞత ఉండాలి మాట్లాడటానికి. ఇలా రాష్ట్ర ప్రభుత్వం అతి ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి సన్నబియ్య కార్యక్రమాన్ని ఒకటో తేదీన ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం, అలాగే పొన్నం ప్రభాకర్ గారు రాష్ట్ర మంత్రి వర్యులు ఆది శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం కలెక్టర్ గారు ఇతర అధికార వాళ్ళందరూ కలిసి సిరిసిల్లలో ప్రారంభించడం జరిగింది. ఆ తదుపరి జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యక్రమంలో పార్టీకి సంబంధించినటువంటి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ విషయాలు ఎక్కడ అధికారమైనటువంటి కార్యక్రమంలో మాట్లాడలే పొన్నం ప్రభాకర్ గారు మంత్రి గారు. అక్కడ కార్యక్రమం చూసుకొని తర్వాత ఇక్కడికి వచ్చి మాట్లాడలే. ఇది ఒకటి. రెండవది, సన్నబియ్యం అట ఇవాళ మేము బీజేపీ ప్రభుత్వం అరవై మూడు శాతం వాళ్ళు ఇస్తున్నారు, మిగతాది ఇవి మేము ఇస్తున్నామని చెప్పి చెప్తున్నారు ఇవాళ బీజేపీ నాయకులు. అవగాహన చేసుకోండి కనీసం మినిమం. ఇలా భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్ర ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఎక్కడా కూడా సన్న బియ్యం ఇయ్యలే, ఇస్తలేరు. ఒక్క కాంగ్రెస్ పార్టీ ఇలా రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఏవైతే హామీ ఉన్నదో అది నెరవేర్చడానికి ఒక్క తెలంగాణలో మాత్రమే సన్న బియ్యం ఇచ్చేటువంటి కార్యక్రమం తీసుకున్నది ఈ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. మరి బీజేపీ ప్రాంత రాష్ట్రాలు ఇన్నిగానే ఉన్నాయి కదా, మరి ఎక్కడన్నా సన్న బియ్యం ఇస్తున్నారయ్యా? మీకు ఒకవేళ నిజంగానే బీజేపీ మా వంతు మేము ఇంత ఇస్తున్నాం, మేమే ఇవన్నీ చేస్తున్నాం అనేటువంటి వాళ్ళు మీ ప్రాంత పాలిత రాష్ట్రాలలో ఎక్కడైనా సన్న బియ్యం ఇస్తున్నారా? దీనికి సమాధానం చెప్పండి. ఈ నిర్ణయం తీసుకున్నది ఎవరు? తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మాత్రమే పేదలను దృష్టిలో పెట్టుకొని ఇలా టీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళు ఇచ్చారు, మేము మేము కూడా సన్న బియ్యం ఇస్తామని చెప్పిన హామీని వాళ్ళు నిలబెట్టుకోలేదు, కానీ ఇచ్చిన హామీని నిలబెట్టుకున్నది ఇలా రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. మీ ప్రాంతాలలో ఎక్కడన్నా ఇస్తున్నారా? ఇలా చెప్తున్నారు మా వాటా ఇది అని. అరే, జాతీయ ఆహార భద్రతా చట్టం, నేషనల్ ఫుడ్ సెక్యూరిటీ అథారిటీ కింద రాష్ట్ర ప్రభుత్వాలకు వారి వాటా ఇవ్వాల్సినటువంటి పరిస్థితి కేంద్ర ప్రభుత్వం అనేది కామన్. ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఉన్నటువంటి అన్ని ఏవైతున్నదో ఈ రాష్ట్రానికి ఇంత ఇలా వరి ధాన్య వరికి ఇంత అనే ఒక రేటు ఫిక్స్ చేస్తుంది ఇలా తెలంగాణలో. అట్లే బీహార్లో వడ్ల మన ఏది గోధుమ కావచ్చు, ఇంకొక దగ్గర జొన్న కావచ్చు, ఏ రాష్ట్రంలో అక్కడ వాళ్ళు తినేటువంటి ఏదైతే ఆహార పదార్థాలు ఉంట ఉంటాయో వీటికి ఒక రేటు నిర్ణయించి దానికి వాటా ఇస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఇది ఈ నేషనల్ ఫుడ్ సెక్యూరిటీ అథారిటీ చట్టం, జాతీయ ఆహార చట్టం ఏదో తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ మీరు మేము వాటా ఇస్తున్నాం, ఎక్కడికా కాంగ్రెస్ బీజేపీ ప్రభుత్వం బీజేపీ ఇస్తున్నదా? నీ ఇంట్లోకి వెళ్ళి ఇస్తున్నావా? ప్రతి రాష్ట్రానికి నువ్వు ఇచ్చేటువంటి వాటాలు ఇలా తెలంగాణకి ఇస్తున్నది. ఇలా ఏదైతే యూపీలో గోధుమలకి ఇవ్వచ్చు, మహారాష్ట్రలో గోధుమలకి ఇవ్వచ్చు, ఇంకెక్కడో జొన్నకి ఇవ్వచ్చు. ఈ విధంగా ఏదైతే మనం రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ధాన్య కొనుగోలు ఏవైతున్నదో ఇది కస్టమ్ మిల్లింగ్ ద్వారా తీసుకొని ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకి ఇస్తే మనం ఏదైతే రాష్ట్రానికి కావాల్సినటువంటి బియ్యాన్ని తీసుకొని మిగిలిన బియ్యం ఎఫ్సిఐకి ఇచ్చేస్తే ఎఫ్సిఐ ద్వారా కేంద్రానికి వెళ్తుంది. వెళ్ళి మనకు వాటా ఇచ్చేది ఎంత?
వాళ్ళు ఏదైతే అవసరం ఉంటుందో, ఏ రాష్ట్రానికి అవసరం పడ్డదో అంత వాటా ఇచ్చాల్సినటువంటి బాధ్యత అది. ఈ ఆహార భద్రతా చట్టాన్ని తీసివేసేటువంటి కుట్ర చేసింది బీజేపీ ప్రభుత్వం. ఇవాళ మేమిస్తున్నామని చెప్పి మీరు మాట్లాడతారే, నల్ల చట్టాలు తీసుకొచ్చి ఆహార భద్రత నేషనల్ ఫుడ్ సెక్యూరిటీ అథారిటీ తీసేయడానికి ప్రయత్నం చేసింది బీజేపీ ప్రభుత్వం. కానీ congressparty ఎదుర్కొనడం వల్ల ఇవాళ అది కంటిన్యూ అవుతున్నది. కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది ఏందయ్యా? మనకు వాటా ఇచ్చేది ఎంత? వాళ్ళు ఏదైతే అవసరం ఉంటుందో, ఏ రాష్ట్రానికి అవసరం పడ్డదో అంత వాటా ఇచ్చాల్సినటువంటి బాధ్యత అది. ఈ ఆహార భద్రతా చట్టాన్ని తీసివేసేటువంటి కుట్ర చేసింది బీజేపీ ప్రభుత్వం. ఇవాళ మేమిస్తున్నామని చెప్పి మీరు మాట్లాడతారే, నల్ల చట్టాలు తీసుకొచ్చి ఆహార భద్రత నేషనల్ ఫుడ్ సెక్యూరిటీ అథారిటీ తీసేయడానికి ప్రయత్నం చేసింది బీజేపీ ప్రభుత్వం. కానీ congressparty ఎదుర్కొనడం వల్ల ఇవాళ అది కంటిన్యూ అవుతున్నది. కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది ఏందయ్యా? ఇవాళ తెలంగాణ నుంచి పన్నుల రూపంలో మీ దగ్గరికి మేము ఒక వంద రూపాయలు కేంద్రానికి రాష్ట్ర ప్రభుత్వం ఇస్తే, కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది మళ్ళా రిటర్న్ నలభై రెండు రూపాయలు మాత్రమే. అంటే ఒక్క రూపాయి కేంద్ర ప్రభుత్వానికి పన్నుల ద్వారా ఈ రాష్ట్రం ఇస్తే, కేంద్ర ప్రభుత్వం రిటర్న్ల రాష్ట్రానికి ఇచ్చేది నలభై రెండు పైసలు మాత్రమే. అంటే ఇది మీ యొక్క వివక్ష చూపిస్తున్నది ఇక్కడ congressparty ప్రభుత్వం. అదే ఇలా బీహార్ కానీ యూపీకి ఒక్క రూపాయి వాళ్ళు ఇస్తే ఎనిమిది రూపాయలు మీరు రిటర్న్ ఇస్తా ఉన్నారు బీహార్లో కానీ యూపీలో కానీ ఇలా బీజేపీ ప్రభుత్వాలకు. ఇవి తీసుకురండి బీజేపీ వాళ్ళు. అవగాహన లేని మాటలు మాట్లాడుకుంటాం. ఇవాళ మేము బియ్యం ఇస్తున్నాం, బియ్యంలో మాది అరవై మా ఎనభై శాతం మాది ఉన్నది, ముప్పై శాతం వాళ్ళన్నది. ఎవరు నీట్లకెళ్ళి ఇస్తున్నావా? ఆహార భద్రతా చట్టం తీసుకొచ్చింది ఇలా congressparty. దాన్ని కంటిన్యూ చేసినటువంటి బాధ్యత ఏ ప్రభుత్వం వచ్చినా కూడా చేయాల్సిందే. కాబట్టి ఇటువంటి మాట్లాడకండి. మీరు ఏమంటారు? ఇంకా మేము congressparty ఏదైతే ఉన్నదో సన్న వడ్లకు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తాం, ఇచ్చినాం. ఇదే సన్న బియ్యం రేషన్ షాప్ల ద్వారా పేదలకు సప్లై చేస్తాం, చేస్తున్నాం. మీకు దమ్ముంటే కేంద్ర ఏదైతే ఎక్కడైతే బీజేపీ రాష్ట్రాలు వెళ్తున్నాయో అక్కడ సన్న బియ్యం ఇచ్చి చూపెట్టండి. ఇది చేత కాదు. ప్రభాకర్ గారు మీరు ఏం చేసిండ్రు, ఏం చేయాలి ప్రభాకర్ గారు? ఇవాళ మొత్తం టోటల్గా అది ఉంటే ఇలా తెలంగాణ ఏపీ విభజన టైంలో ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చండి. మీరు ఇచ్చినటువంటి కే ప్రభుత్వం ఏదైతే విభజన హామీలు ఉన్నాయో తెలంగాణకి ఇచ్చినాయి అవి నెరవేర్చండి. ఎక్కడ పోయింది మీది?
బయ్యారం ఉక్కు ఉక్కు ఫ్యాక్టరీ విభజన హామీలలో ఇచ్చినటువంటి ఏవైతే హామీలు ఉన్నదో ఇలా ట్రైబల్ యూనివర్సిటీ, బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ అవి తెచ్చి బీజేపీ ప్రభుత్వం మేము ఇచ్చినామని చెప్పుండ్రి. అది ఆ దమ్ము లేదు వీళ్ళకు. అట్లనే ఇండ్లకు ఏదైతే ఉన్నదో ఆ పిఎం ఆవాస్ యోజన దాని కింద వీళ్ళు ఇస్తూ ఉంటున్నారు. ఒక ఇంటికి ఎస్సీ ఎస్టీ ఇళ్లకు ఏడు లక్షల రూపాయలు ఖర్చు అయితే వీళ్ళు ఇచ్చేది లక్ష ఆరు వేల రూపాయలు మాత్రమే కేంద్ర ప్రభుత్వం. ఏడు లక్షల రూపాయలు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నది, కట్టిస్తున్నది. ఇలా ప్రభాకర్ గారు ఏం చేసేది, ఏం చేయనయ్యా? పొన్నం ప్రభాకర్ గారు అనేటువంటి అర్హత మీకు లేదు. మీకు బీజేపీ వాళ్ళు మీరు కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చేటువంటి ఏవైతున్నాయో అవి తీసుకురండి ఇక్కడికి. ఇలా ఆరేళ్ళు, ఇది ఆరో ఏడు, ఇలా మీ ఎంపీగా ఇక్కడ బీజేపీ నాయకత్వం వహిస్తా ఉన్నది. ఏం చేసేదయ్యా? అదే మేము చెప్పడానికి మా ప్రమా మా ఐదేళ్ళు పొన్నం ప్రభాకర్ గారు ఇక్కడ ఎంపీ ఉండి ఇలా సిరిసిల్లకు కేంద్ర విద్యాలయం తీసుకొచ్చాడు, ఒక బీడీ లీవ్స్ హాస్పిటల్ హాస్పిటల్ తీసుకొచ్చాడు, తిరుపతి కరీంనగర్ రైలు తీసుకొచ్చాడు. ఇవి చెప్పడానికి మా దగ్గర ఘనఘన ఉన్నాయి. నీ దగ్గర ఏమున్నాయో చెప్పు. ఇలా అయ్యేటువంటి వరంగల్ జగిత్యాల వరంగల్ హైవే ఆనాడు ప్రభాకర్ గారు తీసుకొచ్చిన దయవల్ల ఇచ్చినటువంటి ఇలా మీరు ఇంకా నడిపిస్తా ఉన్నారు. మీరు ఏవైతే తీసుకు తీసుకొస్తారో ఈ ప్రజలకి ఉపయోగపడేటి మీరు ఎప్పటి ఏం తీసుకొచ్చారో? కేంద్ర ప్రభుత్వం నుంచి మీరు తీసుకొచ్చే మోడల్ స్కూల్స్ తీసుకొచ్చారు, ఇలా సాంచలు అప్గ్రేడెడ్ చేపించేటువంటి కార్యక్రమం చేసారు. ఇది ప్రభుత్వం చేసేటిది. అంతేగాని వ్యవస్థ మీద మాట్లాడుంది, ప్రభుత్వాల గురించి మాట్లాడండి, వ్యక్తుల గురించి మాట్లాడడం ఇది సభ్యత కాదు, ఇది మీ విజ్ఞతగా వదిలేస్తున్నాం. ఇలా కరీంనగర్ నుంచి వారిపై ఉస్మా హుస్నాబాద్లో వేసిన ప్రభాకర్ అనేటువంటి మాటలు మాట్లాడినటువంటి వల్లరా ఇలా సిరిసిల్లలో మీ క్యాండిడేట్ ఎవరు, ఎక్కడి నుంచి వచ్చింది? బీజేపీ రెండు వేల ఇరవై మూడులో మీరు టికెట్ ఇచ్చి ఇక్కడ నిలబెట్టిన క్యాండిడేట్ ఎక్కడిది? మన జిల్లానా, మన కథన? ఎక్కడి నుంచి తీసుకొని? మీకు దమ్ములు లేవు ఇక్కడ ఎవరు చేస్తానికి, మీకు క్యాండిడేట్ దొరకలే. ఇలా పార్లమెంట్ పరిధిలోని ఏడు నియోజకవర్గాల్లో ఎక్కడైనా చేసేటువంటి ప్రజాస్వామ్యం ఈ భారతదేశం ఇచ్చింది. ఆ స్వేచ్ఛను ఉపయోగించుకొని ఇలా మన లిమిట్స్ ఉంటాయి. పార్లమెంట్లో ఏడు నియోజకవర్గాల్లో ఎక్కడైనా కూడా గెలిచి చూపిస్తా అని చెప్పి గెలిచి చూపించి ఇలా ప్రజా ప్రయోజనాల దృష్ట్యా ఒక జేఎన్టీ కాలేజ్ తీసుకొచ్చి ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేస్తున్నటువంటి మనిషి ప్రభాకర్ గారు. అటువంటి చేయండి. ఇలా ఒక ఒక జేఎన్టీ తీసుకురారు, ఒక ఇంజనీరింగ్ కాలేజ్ తీసుకురారు, మీరు ఇక్కడికి తీసుకొచ్చిన వాళ్ళని అది చేస్తారు. ఇలా వంద పడకల ఆసుపత్రి ఎవరు తీసుకొచ్చారు?
మీరు అవగాహన లేని మాటలు మాట్లాడడం ఇది కరెక్ట్ కాదు. సన్న బియ్యం విషయంలో మీరు ఫస్ట్ మీ కేంద్ర పాలిత కేంద్రం ఇచ్చే పాలి పాలించేటువంటి బీజేపీ రాష్ట్రాల్లో ఇచ్చే సన్న బియ్యం గురించి మాట్లాడండి. అది అర్థంటే మాట్లాడేటువంటి హక్కు లేదు మీకు. చేసుకొని మాట్లాడండి, అవగాహన రీతిలో మాట్లాడండి. ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఏవైతున్నాయో ప్రాథమిక హక్కులు ఇచ్చినాయి. ఆ ప్రాథమిక హక్కులు కానీ, ప్రజల యొక్క స్వేచ్ఛ కానీ, ప్రజాస్వామ్యాన్ని ఇలా విభజించి పాలించేటువంటి పరిస్థితిలో ఇలా మతాల మతాల పరంగా, ప్రాంతాల పరంగా, కులాల పరంగా రెచ్చగొట్టుకుంటూ లబ్ధి పొందేటువంటి కార్యక్రమం చేస్తున్నటువంటి మీరు ఈ రైకు లౌకిక రాజ్యంలో ఇలా చూస్తున్నాం మనం ఏం జరుగుతున్నదో. ఇటువంటి ప్రేలాపనలు ఇవన్నీ కూడా కరెక్ట్ కాదు. మీరు ఇలా తెలంగాణ రాష్ట్ర రేవంత్ రెడ్డి గారు అతి ప్రతిష్టాత్మకంగా తీసుకొని అసెంబ్లీలో నలభై రెండు శాతం బీసీ బిల్లు పెట్టి ఇక్కడ ఆమోదం చేసారు. దమ్ముంటే పార్లమెంట్లో ఈ తెలంగాణలో నలభై రెండు శాతం బిల్లును మీరు రిజర్వేషన్ పాస్ చేయించి బిల్లు తీసుకురండి. ఇది మీరు చేయాల్సినటువంటి పని. కానీ అనవసరమైనటువంటి హెచ్చి ఎక్కడదండి మనం మాట్లాడకండి, అవగాహన చేసుకోండి. What is what అనేది పూర్తి ఆ సబ్జెక్ట్ మీద అవగాహన చేసుకొని మాట్లాడండి. కానీ ఇటువంటి మాట్లాడడం మాట్లాడు మాట్లాడడం ఇది కరెక్ట్ కాదు. దీన్ని మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.